Hi friends, welcome to my channel. క్రిష్ అన్నయ్యని చంప పగలగొట్టిన సత్య, మహాదేవ్ ముందు నిజం చెప్పిన రోహిణి. నిజంగానే క్రిష్ అన్నయ్యని సత్య చంప పగలగొట్టబోతుందా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. భైరవి అయితే తన పెద్ద కోడలు రోహిణితో అంటూ ఉంటుంది, చూడు, ఈ ఏడాది నువ్వు తల్లి కాకపోతే వచ్చే ఏడాది నా బిడ్డకి మరో పెండ్లి చేస్తాను. మరొక ఆడదాన్ని తీసుకువచ్చి నా భర్త ఇంటి వారసుడు కావాలని ఎంత ఆరాటపడుతున్నాడో ఆ కోరికను నా భర్తకి తీరుస్తాను. ఈ సంవత్సరమే నీకు గడువు, ఈ ఇంట్లో నీకు ఉండే స్థానం. తర్వాత నువ్వు ఈ ఇంటికి వారసుణ్ణి ఇవ్వకపోతే నేను నీ భర్తకి రెండో పెళ్లి చేయాల్సి వస్తుంది అని భైరవి అయితే రోహిణితో అంటూ ఉంటుంది. ఆ మాట విని రోహిణి అయితే ఎంతో కుమిలిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక భద్ర అయితే గదిలోకి వస్తాడు. భద్ర గదిలోకి వచ్చేసరికి రోహిణి ఏడుస్తూ ఉంటుంది. ఏంటి, ఎందుకు ఏడుస్తున్నావో, ఏమొచ్చింది నీకు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే రోహిణి అయితే, మీ అమ్మొచ్చి ఏమంటున్నారో తెలుసా, నాకు ఈ ఏడాది పిల్లలు పుట్టకపోతే, నేను వారసుణ్ణి ఇవ్వకపోతే నీకు రెండో పెండి చేస్తుందట అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే రోహిణి అన్న మాటలకి భద్ర అయితే ఏముంది చేసుకుంటాను అని భద్ర అంటూ ఉంటాడు. అయినా పిల్లలు పుట్టకపోవడం నా తప్పు కాదు కదా, నాకు వచ్చిన ప్రెగ్నెంట్ని నువ్వే అబార్షన్ చేయించి నా బిడ్డల్ని చంపేసి ఇప్పుడు నువ్వు రెండో పెళ్లికి సిద్ధమవుతావా అని రోహిణి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక రోహిణిని చంప పగలగొట్టి, చూడు, ఇక్కడ నేను చెప్పిందే శాసనం, అర్థమవుతుందా? కాబట్టి నేను మాత్రం నిన్ను తల్లిని కానివ్వను. నేను రెండో పెండైనా చేసుకుంటాను, కానీ నీకు తల్లి అయ్యే అవకాశం అస్సలు కూడా నేనివ్వను అని అంటూ ఉంటాడు భద్ర అయితే. అప్పుడే ఇక రోహిణి కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. ఇక రోహిణిని వంటగదిలోకి వచ్చినప్పుడు తను కళ్ళు ఎర్రగా ఉండడం, అలాగే చంప వాయడం చూసి సత్య అయితే అడుగుతూ ఉంటుంది, ఏంటక్కా ఏమైంది అలా ఉన్నావో, ఆ చెంప మీద చేతి ముద్రలేంటి, నిన్ను ఎవరైనా కొట్టారా అని అడుగుతూ ఉంటుంది సత్య అయితే. అప్పుడే అక్కడే ఉన్న పని మనిషి అయితే, రోహిణి అమ్మ ఇప్పుడు వరకు తన చెంప మీద గుర్తులు లేకపోవడమే గ్రేటు, రోజుకో చెంప వాస్తూనే ఉంటుంది, భద్ర అలాగా కొడతాడు మరి అని అంటూ ఉంటుంది పని మనిషి అయితే. అప్పుడే ఒక ఆడదాని జీవితం ఇంత అధ్వానంగా ఉందా, ఏంటి రోహిణి నువ్వు ఇప్పుడు వరకు ఏంటక్క ఇలా చేస్తున్నావు, ఇప్పుడు వరకు ఎందుకు తెగించి ఎదిరించలేదు అని అంటూ ఉంటే, ఏం ఎదిరిస్తాను సత్య, ఇక ఎదిరించలేను, నాకు పిరికితనం ఎక్కువ, మా అమ్మ వాళ్ళు బాగా డబ్బున్న వాళ్ళని, పరపతి ఉన్న ఇళ్ళని ఈ ఇంటికి కోడలుగా పంపించినారు. అప్పటి నుంచి నా కష్టాలు అలాగే ఉన్నాయి. కనీసం అమ్మా నాయన్ని చూడ్డానికి కూడా వీళ్ళు పంపించరు అని రోహిణి అయితే బాధపడుతూ ఉంటుంది. తర్వాత ఇక ఇలా జరుగుతూ ఉండంగానే ఇక క్రిష్తో అంటూ ఉంటుంది సత్య వెళ్ళి, అసలు ఏంటి మీ ఇంట్లో వాళ్ళ పద్ధతి ఏంటి, మీ వాళ్ళందరూ ఎందుకు ఇలాగా మానవత్వం లేని మనుషుల్లాగా ప్రవర్తిస్తున్నారు అని అంటూ ఉంటుంది సత్య. అప్పుడే ఇక క్రిష్ అయితే, మానవత్వం లేని మనిషిలాగా ప్రవర్తిస్తుంది నువ్వు, ముందు ప్రేమించానని అతన్నే పెళ్లి చేసుకుంటానని నమ్మబలికి ఇప్పుడు కనీసం దగ్గరికి వస్తుంటే నీ మీద కక్షతోనే నేను నిన్ను పెళ్లి చేసుకున్నానని నువ్వు చెప్తున్నావు, ఇది మానవత్వం లేనిది మా వాళ్ళకి కాదు అని క్రిష్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక క్రిష్ అన్న మాటకి, ఏంటి ఇప్పుడు నేను నీ దగ్గరికి వస్తే నాలో మానవత్వం ఉన్నట్ట అంటే నువ్వు కేవలం నా శరీరాన్ని చూసి నా అందాన్ని చూసే నన్ను ప్రేమించావా, నా మనసును చూసి కాదా అని అడుగుతూ ఉంటుంది సత్య. అప్పుడే క్రిష్ అయితే, చూడు మనిద్దరికీ పెళ్ళయింది, పెళ్ళయ్యాక భార్యాభర్తలు ఎంతో అన్యోన్యంగా కాపురం చేసుకుంటారు, అలాగే నేను ఆశపడుతున్నాను, దాంట్లో తప్పేముంది అని అడుగుతూ ఉంటాడు క్రిష్ అయితే. అయినా చూస్తాను చూస్తాను, ఏదో ఒక రోజు నిన్ను నా సొంతం చేసుకుంటాను అని క్రిష్ అనేసి వెళ్ళిపోతాడు. అసలు ఇంట్లో ఎవ్వరూ కూడా ఏమీ అర్థం చేసుకోరు, ఏం మనుషులో ఏంటో అని సత్య అయితే అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఒకరోజు బిందెతో నీళ్లు తెస్తూ రోహిణి అయితే అక్కడే కళ్ళు తిరిగి పడిపోతుంది. రోహిణి కళ్ళు తిరిగి పడిపోవడంతో ఇక సత్య తను డాక్టర్ అయినందువల్ల ఇక సత్య అయితే తన్ని టెస్ట్ చేసి తని తల్లి కాబోతుందని చెప్తుంది. రోహిణి ముఖంలో ఆనందం ఉండదు. ఏంటక్కా నేను ఇంత శుభవార్త చెప్తే నువ్వేంటి అలాగా మౌనంగా ఉండిపోయావు? వెంటనే అత్తయ్యకి మావయ్యకి ఈ విషయం చెప్తే వాళ్ళు ఎంతో ఎదురు చూస్తున్నారు కదా వారసుడి గురించి, ఆనందపడతారు అని అంటూ ఉంటుంది సత్య అయితే. ఇక సత్య అన్న మాటకి వాళ్ళు ఆనందపడతారు, కానీ నా భర్త మాత్రం ఆనందపడడు. ఇప్పటి వరకు నన్ను గొడ్రాలని, నీకు పిల్లలు పుట్టలేదని అందరూ అన్ని మాటలు అన్నారు, కానీ నేను గొడ్రాల్ని కాదు సత్య. నాకు ఇప్పటి వరకు 4 ప్రెగ్నెన్సీలు వచ్చాయి. 4 ప్రెగ్నెన్సీలను నా భర్త తీయించేశాడు. తనకి పిల్లలంటే ఇష్టం లేదు, నేను తల్లి కావడం తనకి నచ్చలేదు, అందుకని 4 సార్లు నాకు అబార్షన్ చేయించాడు. ఇప్పుడు నాకు 5ోసారి, ఇది కూడా అబార్షన్ చేయిస్తే జీవితంలో పిల్లలు పుట్టే యోగాన్ని కోల్పోతానని డాక్టర్ చెప్పింది. ఇప్పుడు నాకేం చేయాలో అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే ఒక్కసారే సత్య రోహిణి బాధ విని షాక్ అయిపోతూ ఉంటుంది. 4 సార్లు అబార్షన్ చేయించుకున్నావా? నీకు పుట్టబోయే బిడ్డని మీ చేతులారా మీరే చంపుకున్నారా? ఇంతటి దౌర్భాగ్యాన్ని అసలు ఎందుకక్క ఇలా అనుభవిస్తున్నావు? వదిలేసి వెళ్ళిపోవచ్చు కదా అని అంటూ ఉంటుంది సత్య.
వదిలేసి ఎక్కడికి వెళ్ళని సత్య, ఎక్కడికి వెళ్ళినా నన్ను బ్రతకనివ్వరు అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. కానీ ఇప్పుడు నా సమస్య ఆయన ఎలాంటి వాడో అని కాదు, ఇప్పుడు నా కడుపులో ఉన్న బిడ్డని ఎలా కాపాడుకోవాలనే నా సమస్య అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే అంటూ తన గదిలోకి వెళ్ళిపోతుంది. తన భద్రాతో చెప్తుంది. ఇక భద్ర ఇంకేముంది, పద హాస్పిటల్కి వెళ్దాం అని అంటూ ఉంటాడు. వద్దయ్యా, ఈసారి మాత్రం మనం బిడ్డని కనాల్సిందే అని అంటూ ఉంటుంది రోహిణి. అదేమీ చల్లద్, పద వెళ్దాం అని రోహిణిని ఆరోగ్యం బాగోలేదని దివాకానికి తీసుకువెళ్ళిపోతున్నానని చెప్తూ ఉంటాడు భద్ర. అప్పుడే రోహిణి చెయ్యి పట్టుకొని తననేమి నువ్వు తీసుకెళ్లాల్సిన అవసరం లేదో, తను ఇప్పుడు తల్లి కాబోతుంది, తను ప్రెగ్నెంట్ అని చెప్పి అంటూ అందరి ముందు బయట పెట్టేస్తుంది సత్య అయితే. ఇక ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు భద్ర అయితే. ఇక భద్ర షాక్ అయిపోతూ అంటూ ఉంటాడు, ఏంటి నువ్వు చెప్పేది, తను తల్లి కాదు, ఏదో నువ్వు అలా చెప్తున్నావు అంతే అని భద్ర అంటూ ఉంటే అప్పుడే ఇక భద్ర చంప పగలగొడుతుంది సత్య అయితే. నేను ఒక డాక్టర్ని, అసలు నీలాంటి వాడి ఈ భూమి మీదే ఉండడేమో, పుట్టబోయే బిడ్డ ఎప్పుడు బయటికి వస్తారా, ఎప్పుడు అల్లారు ముద్దుగా ఆడుకుందాము పెంచుకుందామని చూస్తాడు తండ్రి. కానీ నువ్వు కడుపులో ఉన్న బిడ్డ 2-3 రోజుల్లోనే చచ్చిపోయేలాగా పడినమ్మంటనే చేస్తున్నావు అని సత్య అయితే అంటూ ఉంటుంది. ఆ మాటకి మహాదేవ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి నువ్వు చెప్పేది అని అంటాడు. అవును మావయ్య గారు, 4 సార్లు అక్కకి అభాషణ చేయించాడు మీ పెద్దబ్బాయి అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది. నిజం నిరభ్యంతరంగా బయట పెట్టక్క, లేకపోతే ఈ బిడ్డని కూడా చంపుకోవాల్సి వస్తుంది, జీవితంలో తల్లి అయ్యే యోగం నీకుండదు అని సత్య అనడంతో అప్పుడే రోహిణి అయితే, అవు మావయ్య, నిజంగానే నాకు ఈయన 4 సార్లు అభాషణ చేయించాడు, పిల్లలంటే ఇష్టం లేదు అన్నాడు అంటూ నిజాన్ని బయట పెడుతుంది. దాంతో మహాదేవ్ అయితే భద్రాన్ని కోపంతో చూస్తూ ఉంటాడు. చూశారుగా ఫ్రెండ్స్, మరి రాబోయే కథలో భద్రా విషయంలో మహాదేవ్ ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నాడో, ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సత్యభామ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.